అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు నిన్న కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుకు సంబంధించి, జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తుకు సంబంధించి. అసలు YCP ఎప్పటికీ అధికారంలోకి రాదు, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఎప్పటికీ మళ్ళీ సీఎం అవ్వలేరు అని ఆమె ఘంటాపదంగా కుండబద్దలు కొట్టినట్టు చాలా స్పష్టంగా చెప్పారన్నమాట. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా YCP కాంగ్రెస్ పార్టీలో విలీనం అవ్వాల్సిందే తప్ప YCP అనే పార్టీ ఇక ఉండదు అనేటట్టు ఆమె వ్యాఖ్యలు ఉన్నాయి. ఎప్పటికైనా సరే పిల్ల కాలువలన్నీ మహాసముద్రంలో కలవాల్సిందే, అలాగే YCP అనే పార్టీ కూడా మా మహాసముద్రంలో అంటే మా పార్టీలో కలవాల్సిందే అని చెప్తూ అసలు YCP అనే పార్టీ ఫ్యూచర్లో ఎప్పటికీ అధికారంలోకి రాదు. ఎందుకు అధికారంలోకి రావాలి? పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేశారని అధికారంలోకి రావాలా? ఇన్ని వర్గాలకు అన్యాయం చేశారని అప్పుల్లోకి రావాలా? రాష్ట్రాన్ని నిలువునా ముంచేశారని అధికారంలోకి రావాలా? విచ్చలవిడిగా గనులు, ఇసుక, ఈ మద్యం ఇవన్నీ దోచుకున్న అధికారంలోకి రావాలా? వాళ్ళు అసలు ఏం చేశారు? ఏ వర్గానికి న్యాయం చేశారు? అసలు రాష్ట్రాన్ని ఏమైనా పరిపాలించారా? సో మొత్తం వాళ్ళ పరిపాలన అంతా వరస్ట్ కాబట్టి అన్ని తక్కువ సీట్లు వచ్చాయి. భవిష్యత్తులో ఇంకా తక్కువ సీట్లు వస్తాయి తప్ప ఆ పార్టీకి ఫ్యూచర్ లేదు అని షర్మిల గారు చాలా స్పష్టంగా, చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. షర్మిల గారి లక్ష్యం మేబీ తనకున్న కుటుంబ వివాదాల కారణంగా తన అన్న మీద రాజకీయంగా పైచేయి సాధించాలనుకున్నారో, పగ తీర్చుకోవాలనుకున్నారో, తన అన్నను ఓడించాలనుకున్నారో, ఏదైనా సరే లక్ష్యం నెరవేరింది, గొప్పగా లక్ష్యం నెరవేరింది. అయినా సరే ఆమె కోపం చల్లారలా. ప్లస్ ఆమె చెప్పిన మాటలు కూడా కొంత ఆలోచిస్తే ప్రాక్టికాలిటీగా ఉంటాయి అనిపిస్తుంది. మనం జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని, షర్మిల గారి వ్యాఖ్యల్ని చూస్తే షర్మిల గారు షర్మిల గారి వ్యాఖ్యలే కాస్త అన్ని వర్గాలకు ఆకట్టుకునేలాగా, ప్లస్ ఎస్ రియాలిటీకి దగ్గరగా ఉన్నట్టు ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు రియాలిటీ షోలాగా ఉంటాయి. ఇదంతా ఒక షో, ఇదంతా ఒక నాటకం అనేటట్టు ఉంటాయి. ఆయనతో ఉన్నంతసేపు విలువలు, విశ్వసనీయత, అది ఇదే బీభత్సమైన మాటలు మాట్లాడతారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఆగస్టు ఏడో తేదీని పెట్టిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చేస్తారు, ఎంపీటీసీలు జెడ్పీటీసీలకి మిమ్మల్ని కొనేస్తారు, డబ్బులు పట్టుకున్నాడు ఆయన, ఇస్తున్నాడు అని చెప్పి ఆరోపించారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పెట్టిన మీటింగ్లో మనం గట్టిగా నిలబడ్డాం కాబట్టే వాళ్ళు వెనక్కి తగ్గారు, వాళ్ళు పోటీ చేయలేదు అన్నారు. సో గట్టిగా నిలబడ్డారని నమ్మకం ఉన్నప్పుడు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారన్న ఆరోపణలు ఎందుకు, తీసుకుంటారనే భయం ఎందుకు? ఆ భయం ఉంది కాబట్టే పెట్టారు. అలాగే విలువలు, విశ్వసనీయత, సంక్షేమ పథకాలు వాళ్ళు ఇవ్వట్లేదు, సంక్షేమ పథకాలు ఇంకా ఇవ్వట్లేదు, ఇంకా ఇవ్వట్లేదు, ఇంకా ఇవ్వట్లేదు, ఎంత టైం అయిందని. సరే, అంటే YCP ప్రతిపక్షంలోకి వెళ్ళినా స్పష్టమైన రాజకీయ విధానాలు అమలు చేయట్లేదు. ఆ పార్టీని విమర్శిస్తే విమర్శిస్తున్నారు అని ఏడుస్తున్నారే తప్ప ఆ పార్టీ ఎందుకు ఓడిపోయిందనే స్వీయ సమీక్ష చేసుకోవట్లేదు. షర్మిల గారు లాంటి వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు, కొన్ని సలహాలు ఇస్తున్నారు ఆ పార్టీకి. వాళ్ళు చేసిన తప్పులు చెప్తున్నారు అంటే షర్మిల గారిని వ్యక్తిగతంగా హననం చేసేలా దూషిస్తారే తప్ప, అరే షర్మిల గారు మా పార్టీ మొదటి నుంచి ఉన్నారు, మా పార్టీ తరఫున పాదయాత్ర చేశారు, అన్నకు చెల్లిగా అన్న వదిలిన బాణంగా జనంలోకి వెళ్ళారు, అంత కష్టపడ్డారు, అటువంటి ఆమె ఎందుకు రివర్స్ అయ్యారు అని ఒక్క వైసీపీ నాయకుడు కార్యకర్త అయినా ఆలోచించారండి? అప్పుడు ఆలోచించాలా సరే, ఓడిపోయిన తర్వాత అయినా ఆలోచించాలిగా. సో అందుకే ఇలా ఇంకా నేను వైసీ వైసీపీకి ఇలా చేస్తుంటే నాకు చాలామంది వైసీపీ మిత్రులు మెసేజ్ పెడతారు, మీరు ఇంకా వైసీపీకి వ్యతిరేకంగా చేస్తున్నారు, ఇంకా వైసీపీకి వ్యతిరేకంగా చేస్తున్నారు, ఓడిపోయింది కదా ఆ పార్టీని వదిలేయచ్చు కదా అంటున్నారు. నాకేం పని చేయడానికి? ఓడిపోయిన తర్వాత కూడా పార్టీ విధానాలు అలా ఉన్నాయి కాబట్టే చేస్తున్నా. ఫేక్ రాజకీయాలు వదలట్లా, ఫేక్ ప్రచారాలు వదలట్లా, సోషల్ మీడియాలో ఫేక్ ప్రాపగండా వదలట్లా. నిన్న మొన్న చెప్పాను నేను, చంద్రబాబు నాయుడు గారంటే ఉండవల్లి నివాసం నుంచి సచివాలయానికి వెళ్ళడానికి హెలికాప్టర్ వాడుతున్నారంట. తర్వాత ఉండవల్లి నివాసం నుంచి పార్టీ ఆఫీస్కి రావడానికి హెలికాప్టర్ వాడుతున్నారంట. అదొక సృష్టించారు, ఫేక్ వార్త సృష్టించారు, ఎవడో తయారు చేసి సోషల్ మీడియాలో వదిలేరు. దాన్ని వైసీపీ వర్గాలందరూ నమ్ముతున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఫేకే కదా అది. <laughs> అలాగే పవన్ కళ్యాణ్ గారంటే ఆగస్టు పదిహేను అనకుండా రిపబ్లిక్ డే అన్నారంట. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం కాకుండా రిపబ్లిక్ డే అన్నారంట. అదో ఫేక్ వీడియో చేసి వదిలేరు, అది కూడా ఫేక్. ఆయన చాలా స్పష్టంగా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం అని అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. దాన్ని రిపబ్లిక్ డే అని ఫేక్ చేసి వదిలేరు. సో ఫేక్స్నే నమ్ముతున్నారు, ఫేక్స్ వలన ఓట్లు రావు, జనాలకు నిజం తెలుస్తుంది. సో ఇది ఇంగితం, మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రాష్ట్ర రాజకీయాలను ఆలోచిస్తున్నప్పుడు మేబీ షర్మిల గారినే ప్రత్యర్థిగా చూస్తారేమో భవిష్యత్తులో. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం నెరవేరుతుందేమో. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటి? వైసీపీ పతనం అయిపోవాలి, వైసీపీ పునాదులు అంటే వైసీపీ పునాదులన్నీ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నాయి కాబట్టి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోనే వైసీపీ అనే పార్టీ ఆవిర్భవించింది కాబట్టి, వైసీపీ అనే సినిమా అయిపోతే ఎప్పటికైనా అందులో ఉన్న కార్యకర్తలు నాయకులు కాంగ్రెస్లోకి రావాల్సిందే కాబట్టి అదే టార్గెట్గా అదే వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తుంది. ఇప్పుడు షర్మిల గారి వ్యాఖ్యలు కూడా అలాగే ఉన్నాయి. సో వైసీపీ కనుక విధానాలు మార్చుకోకపోతే, ప్రజల్లోకి స్వచ్ఛమైన రాజకీయాలతో వెళ్ళకపోతే, ఇప్పుడు రాజకీయాల్లో ఫేక్ ప్రచారాలు కాకుండా కొన్ని చెప్పొచ్చు. ఇప్పుడు అబద్ధాలు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఆడతాడు. ఇప్పుడు వంద అబద్ధాలు ఆడు, వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయండి అంటారు. అలాగే అధికారంలోకి రావడానికి అబద్ధాలు ఆడడంలో తప్పు లేదు, ఆడతారు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఆడతారు. కానీ ఈజీగా దొరికిపోకూడదు. ఏ జులాయి సినిమాలో బ్రహ్మానందం దొంగతనాల్లాగా ఈజీగా దొరికేలా అబద్ధాలు ఆడకూడదు. అది వైసీపీ ప్రత్యేకత అయిపోయింది. అబద్ధాలు ఆడడం, అనైతికత, డబ్బులు, అవినీతి, అరాచకం ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నాయి మన దేశంలో. కొత్తగా వచ్చిన పార్టీల్లో కూడా ఉన్నాయి, ఉంటాయి. ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ గారే అవినీతి కేసులో అరెస్ట్ అయ్యారు. సో ఇక్కడ అవినీతిని, అరాచకాలను, అబద్ధాలను మనం తప్పు పట్టాల్సిన పని లేదు. రాజకీయాల్లో అవి కామన్. కానీ ఇక్కడ వైసీపీకి పట్టుకున్న దరిద్రం ఏంటంటే వాళ్ళు ఏం చెప్పినా ఈజీగా దొరికిపోతారు.
కళ్ళెదురుగా కనిపించాయి. అంబేద్కర్ విగ్రహం మీద దాడి జరగలేదు, విగ్రహం దగ్గర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు మాత్రమే తొలగించారు. కానీ ఇంక పొలోమని విగ్రహం మీద దాడి జరిగిపోయింది, విగ్రహం మీద దాడి జరిగిపోయింది, విగ్రహం మీద దాడి జరిగిపోయిందని ఇప్పటికే అదే ప్రచారం చేస్తున్నారు. విగ్రహం మీద దాడి జరగడానికి విగ్రహం విగ్రహం కింద ఉన్న పేర్లు తొలగించడానికి తేడా లేదా? ఎంత తేడా ఉంది? అది ఫేక్ ప్రచారమే కదా, ఫేక్ రాజకీయమే కదా. సో అక్కడ నా పేరు తొలగించారు, ఒక మాజీ నేను ముఖ్యమంత్రి హయాంలో ఉన్నప్పుడు నా పేరు నేను అక్కడ పెట్టుకున్నా, నాదే, అది నా హక్కు, కానీ నా పేరు తొలగించారు, అది వాళ్ళ తప్పు అని చెప్పడం వరకు నమ్ముతారు జనం. అప్పుడు జనం జగన్మోహన్ రెడ్డి గారి మీద సింపతి చూపిస్తారు. అరే ఆయన పేరు తొలగించేశారంటే టీడీపీ వాళ్ళు వచ్చాకని సింపతి చూపిస్తారు. కానీ దాన్ని వీళ్ళు అంబేద్కర్ విగ్రహం మీద దాడిగా క్రియేట్ చేశారు. అప్పుడు అరే దాడి జరగలేదు కదా అని జనం అనుకుంటారు. చూడండి, చిన్న తేడా చిన్న తేడా ఎలా మిస్ అయిందో మరి వైసీపీ. అదే వాళ్ళ రాజకీయ విధానంలో తప్పు. అదే ఘటనని ఉన్నది ఉన్నట్టు ప్రజెంట్ చేస్తే, అక్కడ సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించారు కాబట్టి ఆయన పేరు అక్కడ ఉండడం న్యాయం, చట్టం, ఆయన హక్కు, దాన్ని వీళ్ళు తొలగించారు కాబట్టి ఇది అధికార పార్టీ తప్పు అని ప్రచారం చేయడం వరకు వాస్తవం, మంచిది. వైసీపీ అలా ఆ ప్రచారం చేసి ఉంటే ప్రజల్లో కొన్ని వర్గాల్లో సింపతి వచ్చిందేమో. కానీ విగ్రహం మీద దాడి జరిగింది, విగ్రహం మీద దాడి జరిగింది, విగ్రహం మీద దాడి జరిగిందని సృష్టించారు, తప్పుడు ప్రచారం చేశారు. ఆ విగ్రహం చూసినవాడు ఎవడో దాడి జరిగింది కదా, జరగలేదు కదా అని అంటున్నారు. చూసారా, నిజాన్ని వక్రీకరించి ప్రచారం చేయడం వలన ఎవరికి నష్టం? ఆ సంఘటనను ప్రజలు తేలిగ్గా తీసుకుంటున్నారు. విగ్రహం మీద దాడి జరగలేదు, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అని. జరిగింది జరిగినట్టు ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, కానీ మీకు అది చేత కాదు. ఏమనంటే ఈ కొంతమంది ఉంటారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అరే చెప్పిన సబ్జెక్టు రా, సబ్జెక్ట్ రా నాయన, విషయం రా, జరిగిన విషయం నేను చెప్తున్నాను రా నాయన. సో అర్థం చేసుకోండి, రాజకీయాల్లో ఫేక్స్ ఎంతకాలం ఎక్కువ కాలం పనిచేయవు, పనికిమాలిన పార్టీగా ఉండిపోవద్దు.